ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం మర్రిపూడి మండలం చిలంకూరు గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు ఫించన్ నగదును పంపిణీ చేస్తున్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఒక రోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయడం పట్ల అవ్వా తాతలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మీరు ముందుకు పోతే ముందుకు పోతా.
తిన్నారా? మిషన్ పెట్టేయకూడదు. ఆరు వేల పది మిషన్ ఇంకా అయిపోయింది కదా.
Sir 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 పిల్లలు వచ్చి షార్ట్ తీసుకుంటే బయటికి
వాళ్ళల్లో పనికి రాకుండా మీరు ఎక్కడికి వచ్చారు కదా.
పని పక్కన మీరు
ఎంత
sir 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 అలా అవుతుంది మార్పు అలా అవుతుంది.
పడ్డాయి కదా. మన వాళ్ళు మన వాళ్ళు ఎంతమంది ఎక్కడి నుంచి? ఫైనల్ కాదు, నేను మెసేజ్ పెట్టాను, నానే ఫాలో చేస్తాను. కార్యక్రమం చేసి పెట్టాను. ఏ మీరు తిరిగి చెప్పాలయ్యా, ప్రతి నెల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంపించని చెప్పాలి మీరు. కాదు కాదు, తెలియాలి కదా.
ఫోటో దిగు.
సరేమ్మా, చూస్తారు ఈపీ దౌడు ఉంటారు. అంటే మనం చూసిన దానిలో పెరిగేది ఉంటే పెంచమన్నాడు, పైకి రాస్తారు. సరే.
साले
వదిలి మీ ఇద్దరికి చెరో పదిహేను వేలు. మీ అక్క ఎంత అవుతుంది? మీ ఇద్దరు ముప్పై వేలు ఇస్తారు మీ అమ్మకి. నువ్వురా? మీ తమ్ముడు వీడేం చదువుతున్నాడు? మీ అక్క? మీ ఇద్దరు మీ ఇద్దరు ముప్పై వేలు ఇస్తారు మీ అమ్మకి.
ఎట్ట వచ్చారుగా? ఎట్ట వచ్చి వీళ్ళిద్దరు ఎంత?
చంద్రబాబు నాయుడు
ప్రతాప్ సార్
ఇదమ్మా. నాలుగు వేలు ఇంకా ఇంత డబ్బులు నాలుగు వేలు కదా చంద్రబాబు నాయుడు గారు ఇస్తుందంత. పది మంది చెప్పాలి నువ్వు అమ్మా. ఎంతో కొంత ఇస్తే పాత వాళ్ళు అప్పులు చేసి పెట్టారు, అయినా కానీ ఏదో కొంత చేద్దాం చేస్తా, డబ్బులు వస్తాయి, టైం పడుతుంది.
నువ్వు చూపించుకునే బిల్లులన్నీ పంపించారు పైకి, శాంక్షన్ అయింది, దగ్గరలో వచ్చింది. అంటే మూడు నెలలు నాలుగు నెలలు టైం పట్టింది రావడానికి.
తర్వాత మీరు సదరం క్యాంపులో పెట్టుకోవాలి, ఇది ఇది పనికిరాదు. దానిలో స్లాట్లు నాలుగు వేలు ఇంత పెద్ద డబ్బులు ఎవరిచ్చింది? గ్యాస్ డబ్బులు వచ్చినా నీకు కానీ కోడళ్ళకి కానీ? నీకు కూడా వచ్చిందా గ్యాస్ డబ్బు కోడలకి వచ్చినాయా?
అక్క మీకు వచ్చే గ్యాస్ డబ్బులు.
బడికి పోయి మనవాళ్ళు ఉన్నారా? ఏమా ఎవరు బడికి పోతాడు ఒకటేనా? చింతల అటు పక్క పోతే గుర్రప్పడి, అటు పక్క పోతే నెల్లూరుపాడు, ఎవరో ముట్టుకున్న తర్వాత రోడ్లు మనం వచ్చిన తర్వాత రోడ్లు అయితే మొదలు పెట్టాం. ఇప్పుడు మీరు ఇటు మో ఐదేళ్ళు వేయాల, ఆ కాంట్రాక్టర్ నాడు మన దాకా కొత్తగా రోడ్డు ఇవ్వాల. ఇప్పుడు మానుకోడైంది, మళ్ళీ వేయాల్సి వస్తుంది మనమే. ఆ మర్రిపూడి రోడ్డు మళ్ళీ చేశారు, రకరకాల ఇది చేశారు, ఇప్పుడు మొదలు పెడుతున్నారు. మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మేము పరితపిస్తా ఉన్నాం. ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు. సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం ప్రకారం చెప్పాం. పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా డబ్బులు ఇస్తారంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తే టీవీలో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు. రేపు పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసినప్పుడు కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తా సంక్షేమాన్ని చేస్తున్నాం. మొన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, మీరు అప్పులు చేశారంటున్నాడు. నువ్వు చేసిన నేను కొద్దిగా చేశాను అంటున్నాడు. నువ్వు చేసిన మూడు నువ్వు చేసినటువంటి డబ్బుకే నీ వడ్డీ ఎంత అవుతుంది, నీ అప్పు తీరుస్తా ఉన్నావు, వాటి చేయటానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి చేసి పెట్టావు నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసావు నువ్వు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకుడు, పరిపాలనా దక్షుడు, అనుభవజ్ఞుడు చెప్పిన మాట ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తాం. ఈరోజు ఒంగోలులో కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లా. రేపు నాలుగో తారీఖు ఏదో వెన్నుపోటు దినం అంటున్నారు. ఎవరు వెన్నుపోటు పడిచారు? ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఓడించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చిన తారీఖు అది. ఆ తారీఖుని మీరు విద్రోహ దినమో వెన్నుపోటు దినం మాట్లాడుతున్నారు. అంటే జనాలు మీరు చేసిన తప్పులు మేము ఇంకా మిమ్మల్ని కాపాడాలా? గెలిపించి కుర్చీలో కూర్చోబెట్టిన జనం మీద మీరు తిరగబడతారా? శాశ్వతంగా కనుమరుగైపోతారని చెప్పడానికి మీరు చేసేటువంటి పనులే మిమ్మల్ని సమాధి కడతాయి. మీకు మాట్లాడే అర్హత లేదు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఏం మొన్న అక్కడికి పొదిలో వస్తున్నాడు, ఏడు ఎందుకు రాలా? వర్షం అన్నాడు, వర్షం ఉందాయా? రైతులు రెచ్చగొట్టే పనిగా పెట్టుకున్నారు. నువ్వు తెలుగుదేశం టైంలోనే పొగాకు రైతులు ఆదుకున్నాం మేము.
ఒక్కొక్క చెట్టు అమ్ముడు పోయేసరికి రాలేదు.
ఏది ఆ రోజు మనం కోల్ సొసైటీ ద్వారా కొనిపించడం కావచ్చు, క్వింటాకి రెండు వేల రూపాయలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదనం భారం చేసుకుని కొనుగోలు చేయడం కావచ్చు. నువ్వు వచ్చావు, లో గ్రేడ్ కొన్నావు, వ్యాపారం చేసావు మార్కెట్ ద్వారా. కానీ తర్వాత రైతుల దగ్గర తక్కువ రేటు కొని రైతులు మరీ దగా చేసావు నువ్వు. నీకు మాట్లాడే అర్హత లేదు, పరిపాలన చేత కాదు, దోపిడీ. నీతో పాటు కూలి వాళ్ళందరూ కూడా భాగస్వాములు, కోర్టులు తీర్పులు ఒక్కొక్కళ్ళు జైళ్ళు. ఇంకా నీ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు. మీరు కూడా రెచ్చిపోవద్దండి. మీరు ప్రజలతో మిమ్మల్ని పదకొండు అంకెలకే పరిమితం చేశారు. మేము ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా మాట్లాడిస్తున్నాం, రోడ్డు మీద రాణిస్తున్నాం. మీరు మమ్మల్ని అసలు ఏ చిన్నదైనా కానీ మా ఇళ్ళ చుట్టూ పోలీసులు పెట్టారు, మా మీద దాడులు చేశారు. సిగ్గు లేకుండా ఈరోజు ఇంకా ధర్నాలు పిలిపిస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చిన రోజు ఆ రోజు దాన్ని విద్రోహమనో వెన్నుపోటనో ఎట్లా మాట్లాడతారు మీరు? ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, మా తప్పులు దిద్దుకుంటామని చెప్పాల్సింది పోయి ప్రజల మీద మీరు మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతిరోజు ఒకటో తారీఖు పేదల సేవలో ఉన్నాం. రేపు సెలవు వచ్చింది, ఉద్యోగస్తులకు ఇబ్బంది కలగకూడదని ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. వీళ్ళకి గ్యాస్ ఇచ్చాము. అదేవిధంగా రేపు తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు చెప్పినట్టుగా ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ వర్గీకరణ కూడా చెప్పినట్టు చేసాం. ఏ ఒక్కటి కూడా మేము మిస్ అవ్వకుండా చేస్తున్నాం. మీరు అంత బాకీలు ఉన్నారు. అన్నదాత కూడా రైతులకి కేంద్రం ఇచ్చేదానికే కలిపి రాష్ట్రం కూడా అదనంగా మేము అన్నదాతని కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల నుంచి రేపటి నుంచి ఇవ్వబోతున్నాం. ఏ ఒక్క స్కీమ్ మేము పక్కా పట్ల సూపర్ సిక్స్ మాకు బాగా గుర్తున్నాయి. నేనేదో ఒక ఆయన కడపలో మహాసభ జరిగితే ఎందుకు పెట్టారు అంటాడు, జెండాలు బీగుతారు. మేము మేనిఫెస్టో అమలు మేము చేస్తున్నాం. మరి నువ్వేం చేస్తున్నావు? సిపిఎస్ రద్దున్నావు ఏమన్నా చేసావా? ఈ కొండేపి నియోజకవర్గంలో మేము చేసిన రోడ్లు తెస్తే మర్రిపూడి రోడ్డు ఉంది, మర్రిపూడి పోయి ఆ రోజు నేను పదమూడు కోట్లు ఇచ్చా. ఆ రోడ్డు డైలా చేత కాదు పెట్టదు.
ఒక గంట వాడలేదు.
ఒక ఒక ఊరు నేను ఇచ్చిన అదనంగా ఒక కుళాయి ఇచ్చారా మీరు? ఒక పని చేసేది లేదు. ఈ ఊర్లో నేను వేసిన రోడ్లు ఒక రోడ్డు కొత్తగా ఏమైనా వేసారా? ఎక్కడ మీరు పనులు చేయాలా? ఈరోజు నిస్సిగ్గుగా మాట్లాడే రోడ్డు మీద ఎక్కుతున్నారు.
మొన్న మనం వచ్చిన తర్వాత వేసాం సార్ రోడ్లు.
అందువల్ల అభివృద్ధిని చేసినా సంక్షేమం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి. పేదల సేవలు ఈరోజు నే నేను ప్రతి నెల కూడా మేము ఇళ్ళకి వచ్చి ఇస్తున్నాం. పేదలకి ఇల్లు ఇస్తున్నాం. రేపు ఎస్సీలకి బీసీలకి మూడు లక్షలు, ఎస్టీలకి మూడు లక్షల పాతిక వేలు, ఓసీలకి రెండున్నర లక్షల రూపాయలకి ఇల్లు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా అమలు చేసుకుంటా వస్తున్నాం. ఈ ప్రభుత్వం మీద మాట్లాడే అర్హత మీకు విపక్షానికి లేదని కూడా నేను తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.